మేము ఉద్యోగరీత్యా బెంగళూరులో చేస్తున్నప్పటికీ రానున్న 2024 ఎలక్షన్లలో శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారికి అలాగే శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి మద్దతు తెలపడానికి ఈరోజు దర్శి IT professional wing తరఫున ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడికి విచ్చేసాము. ముందుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మేము ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఈరోజు ఒక IT ప్రొఫెషనల్గా ఎదిగి ఈ స్థాయికి వచ్చామంటే దానికి పునాది అసలు ఇంత చదువు చదువుకొని ఒక IT అనే సెక్టార్ని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి ఎంత ఒక IT sector ఉంది మనకి ఎలా లక్షల లక్షల జీతాలు, 5 అంకెల జీతాలు, 6 అంకెల జీతాలు సాధించడానికి ఫస్ట్ ఒక బాట, ఒక రూట్ అనేది ఏర్పాటు చేశాడు అతను. సో ఆ బాట ఏదైతే ఉందో ఆ బాటను మేము అనుసరించి మేము ఏదో చిన్న చిన్నగా మా పేరెంట్స్ రైతు కూలీలు అయినప్పటికీ మేము చిన్నగా చదువుకొని జాబులు సంపాదించగలిగాం. ముందుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన వేసిన బాట, ఆనాడు ఆయన వేసిన బాట ఈరోజు మాకు ఒక మంచి మా మెయిన్ అదే మా జీవితానికి ఒక పునాది రాయిలాగా ఏర్పడి మాకు చాలా ఉపయోగపడింది. సో అందుకే ముందుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేము ఇప్పుడు నా వయసు 32 సంవత్సరాలు. నేను 2004 నుంచి ఈ రాజకీయం చూస్తున్నా, దర్శి రాజకీయం. ఈ దర్శి రాజకీయం నాకు తెలిసి ఇప్పటి వరకు 2004 నుంచి ఇవాళ వరకు ఒక్కసారి మాత్రమే తెలుగుదేశం గెలిచింది ఇక్కడ. అది ఎప్పుడంటే 2014. సో అంతకుముందైనా ఒక ఇండిపెండెంట్ గెలిచాడు 2 సార్లు, ఒక అతను కాంగ్రెస్ అతను గెలిచాడు, ఒక అతను వైసీపీ అతను గెలిచాడు. కానీ అభివృద్ధి ఎక్కడ జరిగింది? ఒక్క చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే అభివృద్ధి అనేది జరిగింది. ముఖ్యంగా ఒకటి కానీ మనం గమనిస్తే మాది ఈ దర్శి నియోజకవర్గంలోని మండలమూరులోని సింగనపాలెం అనే గ్రామం. మా గ్రామాన్ని తీసుకుందాం. మా గ్రామాన్ని కానీ చూస్తే 1999 ముందు మాకు ఒక మెయిన్ బజార్ అనేది, ఒక రోడ్డు అనేది ఏర్పాటు చేశారు. అప్పటి నుండి 2009, 2004, 2009లో కాంగ్రెస్ అభ్యర్థి హూఎవర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కానీ వాళ్ళ తండ్రి గారు కానీ ఇండిపెండెంట్గా కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ గెలిచారు. కానీ మా ఊరికి అసలు ఒక్క రోడ్డు కానీ ఏమన్నా ఏర్పాటు చేశారా? ఒకసారి మనం గమనిస్తే ఏమి ఒక్క చిన్న అభివృద్ధి కార్యక్రమం అనేది కూడా జరగలేదు. అదే మళ్ళా 2014లో ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించుకొని పైన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మా ఊర్లో ఇప్పుడు కానీ గమనిస్తే అన్ని రోడ్లు, మా ఊర్లో ఏ మూలకి వెళ్ళినా రోడ్లు అన్ని ఏర్పాటు చేశారంటే అది ఒక తెలుగుదేశం అభివృద్ధి, తెలుగుదేశం హయాంలోనే జరిగింది. అదేవిధంగా మనం దర్శి నుంచి ఒంగోలు పోయే మార్గంలో, బొట్లపాలెం అనే గ్రామం ఉంది. ఆ గ్రామానికి ముందు ఒక బ్రిడ్జ్ ఉంది. ఎంతోమంది మహామహులు ఇక్కడ ఎమ్మెల్యేలుగా చేశారు. వాళ్ళందరూ చాలా హామీలు ఇచ్చుంటారు. కానీ 2014లో 2014లో ఏదైతే మన తెలుగుదేశం అభ్యర్థి హామీ ఇచ్చారో ఆనాటి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఆ బ్రిడ్జ్ అనేది పూర్తి చేసి ఇవాళ ఎంతో మంది వేల మంది అటు ఇటు రాకపోకలు జరగడానికి ఎంతో ఉపయోగపడింది ఆ బ్రిడ్జి. సో అదంతా ఆ డెవలప్మెంట్ అంతా ఎక్కడ జరిగింది? మన తెలుగుదేశం హయాంలో మన ఎవరినైతే మనం దర్శిలో గెలిపించుకున్నామో ఆ అభ్యర్థి ద్వారా జరిగింది. అలాగే ఇప్పుడు వైసీపీ అభ్యర్థి ఎవరైతే నిలబడ్డారో వాళ్ళు ఆల్రెడీ 10 సంవత్సరాలు మనకి ఎమ్మెల్యేగా చేస్తున్నారు. వాళ్ళకి మనకు చేసిన అభివృద్ధి ఏంటి? ఏ రోజన్నా మీ గ్రామానికి వచ్చి సందర్శించారా? ఒకసారి అది మీరు ఒకసారి మీ మనస్సాక్షిని మీరే అడగండి. ఒకసారి మన గ్రామానికి ఈ అభ్యర్థి వచ్చి ఏ రోజన్నా మనకు సహకరించాడా? మనకేమన్నా డెవలప్మెంట్ చేశాడా? మనకేమన్నా చిన్న హెల్ప్ కావాలంటే చేశాడా? రాజకీయాలు ఇప్పుడు ఉండొచ్చు, తర్వాత ఉండకపోవచ్చు, కానీ అభివృద్ధి అనేది ఏమన్నా జరిగిందా మన గ్రామానికి, లేకపోతే మన కాన్స్టిట్యున్సీకి ఏమన్నా జరిగిందా? అభివృద్ధి ఎప్పుడు జరిగింది? ఒక 2004 ముందు ఎప్పుడైతే తెలుగుదేశం ఉందో ఆనాడు సీసీ రోడ్లు అనేవి స్టార్ట్ చేశారు. మళ్ళా 2014లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మన రాష్ట్రం అప్పుడు బైఫర్కేషన్లో చాలా కష్టాలు ఉన్నప్పటికీ ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్లు, ప్రతి గ్రామానికి తారు రోడ్లు, ఇవన్నీ ఎప్పుడు జరిగాయి? ఒక నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరిగాయి. అంతేగాని ఈ మిడిల్ టైంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా? 2004లో కానీ, 2009లో కానీ, అదేవిధంగా 2019లో కానీ, 2019 నుంచి 2024 వరకు సో ఏమన్నా అభివృద్ధి జరిగిందా? ఇవన్నీ మనం ఒకసారి మనమంతా లెక్కలు కట్టుకొని, ఇప్పుడు మనకి ఆల్రెడీ ఇంతకుముందు ఒక 10 సంవత్సరాలు ఒక అభ్యర్థిని చూసాం. ఇప్పుడు మనకు ఒక కొత్త అభ్యర్థి వచ్చారు. ఎవరు? గొట్టిపాటి లక్ష్మీ గారు. గొట్టిపాటి లక్ష్మీ గారు ఎవరంటే మన గొట్టిపాటి హనుమంతరావు గారి మనవరాలు. వారి గురించి మనందరికీ తెలుసు. ఒక ముండ్లమూరు మండలాన్ని తీసుకుంటే గొట్టిపాటి హనుమంతరావు గారు ఎంత వాటర్ స్కీమ్ తెచ్చి చిలకలేరు వాగు మీద ఎన్ని వందల ఎకరాలకు నీళ్ళు ఇచ్చారో మనందరికీ తెలిసిన విషయం. ఇదేమి ఎవరో దాచిపెట్టే దాగేది కాదు, లేకపోతే వాళ్ళ కొత్తగా చెప్తుంది కాదు. ఆయన ఆల్రెడీ అభివృద్ధి అనేది చేసి చూపించారు. అదేవిధంగా పక్కన వాళ్ళ బాబాయ్ గొట్టిపాటి రవి గారిని చూస్తే అద్దంకి అనే కాన్స్టిట్యున్సీకి ఆయన ఎవరన్నా ఒక చిన్న సహాయం కోసం వెళ్ళినా, లేకపోతే పలానోడు కష్టాల్లో ఉన్నా ఫస్ట్ నేనున్నాను అని వస్తారు. సో వాళ్ళ కుటుంబం అలాంటిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అది అండర్స్టాండ్ చేసుకోవాలన్నమాట. సో వాళ్ళ కుటుంబం అలాంటిది. వాళ్ళు ఏంటంటే ప్రజాసేవ చేయాలి, నలుగురికి ఉపయోగపడాలి, ఇదే కాన్సెప్ట్తో ఉన్నోళ్ళు. సో అలాంటి వాళ్ళని మనం గెలిపించుకొని మన కాన్స్టిట్యున్సీని, అదేవిధంగా మన గ్రామాలని మేజర్గా వచ్చేసి ఇవాళ ఎస్సీ ఎస్టీ కాలనీలు చాలా ఫస్ట్ థింగ్ వచ్చేసి హెల్త్ పరంగా చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళందరూ. ఏంటంటే వాళ్ళకి సరైన అవగాహన లేక హెల్త్ మీద ఏదో అలా అలా గడుచుకుంటూ పోతున్నారు. అదేవిధంగా మనం మన గొట్టిపాటి లక్ష్మీ గారిని కానీ గెలిపించుకుంటే మనం చిన్న చిన్నగా ప్రతి విలేజ్కి చిన్న చిన్న క్యాంపులు పెట్టుకొని హెల్త్ క్యాంప్స్ కొంచెం అభివృద్ధి చేసే విధంగా, అదేవిధంగా హెల్త్ హెల్త్ అనేది ముందే కొంచెం ముంచూపుతో అందరూ జాగ్రత్తగా చూసుకునే విధంగా మనం కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టుకొని కొంచెం డెవలప్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఎడ్యుకేషన్. సో ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ మనం ఎడ్యుకేషన్ ఏదో అంతంత మాత్రంగా వీళ్ళు ఏదో బూటకపు హామీలు ఇచ్చి మనల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అదేం లేకుండా మనకు ఆల్రెడీ సాఫ్ట్వేర్ అంటే ఒక బ్రాండ్ని క్రియేట్ చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మనం గెలిపించుకొని మనం అభివృద్ధి సహకరిస్తాం. Thank you.